Hi hello friends, welcome to our channel Soumyaanil's kitchen. ఈరోజైతే మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నం ఇంట్లోనే టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. పాలు, కొబ్బరి, డ్రై ఫ్రూట్స్, నెయ్యి, ఇలాచీ, రైస్, బెల్లం. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బియ్యంని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని వాటర్ని యాడ్ చేసి 15 మినిట్స్ పాటు రెస్ట్లో పెట్టుకుందాం. ఇవి మంచిగా నానాయి. ఇప్పుడు మరొక బౌల్లోకి 1 కప్ రైస్ అయితే 3 కప్స్ వాటర్ని యాడ్ చేసుకుందాం. 3 కప్స్ అయితే మంచిగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని మంచిగా మెత్తగా అయ్యేటట్టు కుక్ చేసుకుందాం. ఇవి రేషన్ రైస్ తీసుకుంటే మంచిగా ఉంటుంది బెల్లన్నం, లేకపోతే పొడి పొడిగా అవుతుంది మన రైస్ అయితే. ఇప్పుడు మరొక బౌల్లో కొంచెం నెయ్యిని యాడ్ చేసి కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు సపరేట్ బౌల్లోకి తీసుకుందాం. అందులోనే బెల్లంని కూడా యాడ్ చేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ని యాడ్ చేసుకొని అది మంచిగా మెల్ట్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇలా చేసుకుంటే మంచిగా ఉంటుంది. లేకుంటే బెల్లంనే డైరెక్ట్గా రైస్లో వేస్తే బెల్లం అక్కడక్కడ కరగకుండా ఉంటుంది. ఇలా కరిగించి వేసుకుంటే బాగుంటుంది. చూడండి, వాటర్ అంతా దగ్గరికి అయింది. ఇలా దగ్గరికి అయ్యాక మనం కరిగించి పెట్టుకున్న బెల్లం పాకంని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం. నేనైతే తెల్ల బెల్లంని తీసుకున్నా, దానివల్ల ఈ బెల్లన్నం అయితే కొంచెం తెల్లగా ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంది. ఇలా మంచిగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోతుంది. ఇప్పుడు హాఫ్ కప్ పాలని యాడ్ చేసుకుందాం. పాలు యాడ్ చేయడం వల్ల కమ్మని టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఇలా ఇంట్లోనే paramannam ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తింటారు. ఇలా దేవునికి నైవేద్యం పెడితే బాగుంటుంది. ఇప్పుడు ఇలాచీని యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. అలానే మనం ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్, కొబ్బరిని యాడ్ చేసుకొని మొత్తం మంచిగా కలుపుకుందాం. అలానే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుందాం. నెయ్యిని యాడ్ చేయడం వల్ల ఆ ఫ్లేవర్ బాగుంటుంది. అలానే కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి. కొబ్బరిని యాడ్ చేస్తే అందులో మధ్య మధ్యలో తలుగుతుంటే మంచిగా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఇది పర్ఫెక్ట్గా కుక్ అయింది. అంతే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, మన ఎంతో టేస్టీ అయిన bellam paramannam రెడీ. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త వంటకంతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.